ఓం నమః శివాయ. ఓం నమో విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. నమస్కారం. ఈరోజు 2024 సంవత్సరం మే నెల 8వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర చైత్ర బహుళ అమావాస్య, వైశాఖ శుద్ధ పాడ్యమి, సౌమ్యవాసరే బుధవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 1:24 అయింది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య 304. ఈరోజు 304వ రోజు 304వ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. ప్రముఖ గాయని మాళవిక ఇంకా బృంద సభ్యులు గానం చేసిన ఈ చక్కని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. నేను ఇప్పుడు ఈ పాటను పాడి వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. ఓం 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 గోవిందా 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 గోవిందా. అందాల నా స్వామి అలుకేలరా, నా పైన నీకింత అలుకేలరా. అందాల నా స్వామి అలుకేలరా, నా పైన నీకింత అలుకేలరా. అందాల నా స్వామి అలుకేలరా, నా పైన నీకింత అలుకేలరా. నిన్ను చూస్తూ ఉంటే సమయము తెలియదు, నిన్ను తలిచానంటే నిదురే రాదు. నిన్ను చూస్తూ ఉంటే సమయము తెలియదు, నిన్ను తలచానంటే నిదురే రాదు. నీ పూజలు నాతో చేయించి నీ ప్రేమను నాపై చూపించి నన్ను మార్చినావు, దరిజేర్చినావు, నన్ను మార్చినావు, దరిజేర్చినావు. అందాల నా స్వామి అలుకేలరా, నాపైన నీకింత అలుకేలరా. అందాల నా స్వామి అలుకేలరా. ఎంత చక్కని దోయి నీ చల్లని చూపు, ఎంత చక్కని దోయి చల్లని చూపు, వింత గొలిపిన దోయి వెన్నెల రూపు. ఎంత చక్కని దోయి చల్లని చూపు, వింత గొలిపిన దోయి వెన్నెల రూపు. నీ పదములు కూర్చిన అన్నమయ్యా, నీ హృదయమే తాకెనని అందురయ్యా. నీడనిచ్చినావు తోడు వచ్చినావు, నీడనిచ్చినావు తోడు వచ్చినావు. నీకేలా ఈ వేళ ఇప్పుడేలా అలుకేలా, నీకేలా ఈ వేళ అలుకేలా. అందాల నా స్వామి అలుకేలరా, నా పైన నీకింత అలుకేలరా. అందాల నా స్వామి అలుకేలరా, నా పైన నీకింత అలుకేలరా, నా పైన నీకింత అలుకేలరా. గోవింద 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 గోవింద. రావే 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 రావే. ధన్యవాదాలు. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. సెలవు, నమస్కారం.